చుట్టూ ఉదంపది ఇంకొకటి నాకు సంతోషం ఏంటంటే మీరు రాజకీయాలకు రాకముందే మీకంటూ ఒక ప్రత్యేక స్థానం సర్వీస్ యాక్టివిటీలు చిరంజీవి ట్రాటబుల్ ట్రస్ట్ చాలా పెద్ద ఎత్తున చేయడం అనేటువంటిది నిజంగా అది చాలా మందికి ఆదర్శమైంది మిమ్మల్ని చూసిన తర్వాత చిరంజీవి గారు పెట్టిన అట్టు పెట్టడం మనం చేయకూడదని వాళ్ళ వాళ్ళ స్థాయిలో పెట్టినటువంటి చాలా సంస్థలు మీ నుంచి స్ఫూర్తి తీసుకొని పెట్టారనేది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు కాబట్టి అది గొప్ప విషయం మీకు ఎందుకు వచ్చింది ఐడియా అది ఏదైనా సరే ముందు మన మనసులో తిరిగి ప్రత్యుపకారంగా ఏదైనా చెయ్యాలి అనే భావం ఒకటి ఉంటేనండి అవకాశాలు ఎదురుగా ఉంటాయండి మన ఎదురుగా అలా చూస్తే ఆ టైంలో రక్తం దొరకక చనిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు అది గర్భస్రావంతో డెలివరీ సమయంలో యాక్సిడెంట్ సమయంలో కొంతమంది క్షతగాతులు అట్లాగా లుకేమియా కానివ్వండి క్యాన్సర్ కానివ్వండి ఇలాంటివి తల్సేమియా కానివ్వండి ఇలాంటి చాలామంది ఉన్నారు ఇంతమంది జనాభా ఉన్న ఈ దేశంలో రక్తం ఇచ్చేవాళ్ళు లేకుండా పోయారు ఎందుకంటే రక్తం అనేది ల్యాబ్ ల్యాబుల్లో తయారు చేసేది కాదు ఒక మనిషి మరొక మనిషికి దానం ఇస్తేనే జరిగేది సో ఆ మాత్రం లేదు లేదు ప్రాత్యామ్ లేదు సో ఇది కేవలం మంచి మనసుతో వాళ్ళు ఇచ్చేది వాళ్ళని మోటివేట్ చేయాలంటూ నేను ఏం చేస్తానంటే నా ఫ్యాన్స్ని ఫస్ట్ మోటివేట్ చేద్దామని దీని ఆవశ్యకత చెప్పడం కోసంగా షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి ఎక్కడెక్కడైతే అక్కడ నేను ఇవ్వటం మొదలుపెట్టేసరికి ఈ రోజున రక్తం ఇవ్వడం కోసంగా ముమ్మరంగా ముందుకు రాగలుగుతున్నారంటే దాన్ని ఇనిషియేట్ చేసింది దానికి ముందు ముందస్తుగా దాన్ని మోటివేట్ చేసింది నేను అని చెప్పుకోవడానికి నాకు గొప్ప విషయం అండి మీరు ఒక లాగా తయారు చేశారు మోటివేట్ అయిన ధర్మాత్ములు మంచి మనసు ఉన్నవాళ్ళు ఎంతో మంది ముందుకు వచ్చారు వాళ్ళు అందరికీ కూడా ఈ సందర్భంగా చేతులతో నమస్కరిస్తారు ఇక్కడ మీ గురించి నేను ఇంకోటి విన్నాను మీరు ఏదైతే నా సేవా కార్యక్రమాల గురించి మీరు ప్రస్తావించారో అదే సమయంలో నేను కోవిడ్లో కూడా నేను కొంచెం యాక్టివ్గా ఉండి మా కార్మికులకి సంబంధించి మూడు నెలల పాటు నాలుగు నెలల పాటు నా మిత్రులని సహకారంతో నేను కొంత అమౌంట్ తోటి బాయ్ దాదాపు చాలా పెద్ద ఎత్తున మందికి నేను గ్రాసరీస్ ఇవ్వగలిగాను వాళ్ళకి బయటకు రాని పరిస్థితిలో బట్ అదే పరిస్థితిలో మీరు దేశవ్యాప్తంగా మీరు ముఖ్యంగా ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో మీరు ఫ్రంట్ లైన్లో ఉండి ప్రతి వాళ్ళని పరామర్శిస్తూ ప్రతి హాస్పిటల్కి వెళుతూ ఎవరైతే ఆ రోజున ఫ్రంట్ లైన్ హీరోస్ ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శిస్తూ మీరు అద్భుతంగా పెద్ద ఎత్తున చేశారు అదే కాకుండా మన ఇండియా లెవెల్లో మీరు కరోనా కమాండ్ కంట్రోల్ రూమ్ ఎస్ కరోనా కమాండ్ కంట్రోల్ రూము మీకు మీ ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు మీరు చేసిన సేవల గురించి దేశం దేశం ప్రస్తావించారు అంటే